మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారు అంటారు. తమ పోలికలతో ఇతరులు కనిపించినా ఒకరిలా మరొకరు ఉన్నా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది సినిమా హీరోల్లా మరో హీరోలు కనిపిస్తే భలే ఉంటుంది. అది చూసి ఫ్యాన్స్, ఆడియన్స్ అందరూ కూడా షాకింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. మరి తెలుగు హీరోలు హీరోయిన్స్లా కనిపించే ఇతర ఇండస్ట్రీ హీరో హీరోయిన్స్ ఎవరో ఓ లుక్కేసేద్దామా? న్యాచురల్ స్టార్ నాని కొంచెం తమిళ హీరో శివకార్తికేయన్ లాగా కనిపిస్తారు. ఇద్దరిని పక్క పక్కన చూస్తే సిమిలర్ పోలికలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఓ ఇంటర్వ్యూలో తన ముక్కు కొంచెం నానిలా ఉంటుందని, చూడ్డానికి తను నానిలా ఉంటాడని శివకార్తికేయన్ చెప్పుకొచ్చారు. అలాగే శివకార్తికేయన్తో మల్టీ స్టారర్ మూవీ చేయాలని ఉందని నాని కూడా చెప్పుకొచ్చారు. Global star Ram Charan K G F hero Yash లాగా కనిపిస్తారు. ముఖ్యంగా రామ్ చరణ్, యష్ వీరిద్దరూ గడ్డంలో ఉన్నప్పుడు ఒకేలా ఉంటారు. మొదట్లో కేజీఎఫ్ సినిమా వచ్చినప్పుడు యష్ను చూసి తెలుగు ప్రేక్షకులందరూ కూడా రామ్ చరణ్ లాగే ఉన్నాడే అని ఫీల్ అయ్యారు. టాలీవుడ్ ప్రామిసింగ్ హీరో శర్వానంద్ కాస్త అటు ఇటుగా టీమిండియా క్రికెటర్ రోహిత్ శర్మలాగా ఉంటాడు. ఇద్దరి పర్సనాలిటీ దాదాపుగా ఒకేలా ఉంటుంది. సైడ్ యాంగిల్లో చూస్తే అలాగే కనిపిస్తారు. అంతేకాకుండా రోహిత్ శర్మ మీద బయోపిక్ మూవీ తీస్తే అందులో శర్వానంద్ హీరోగా చేయాలని సోషల్ మీడియాలో ట్రెండ్ కూడా అయింది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అచ్చం Kantara fame Kannada hero and director Rishab Shetty లాగే కనిపిస్తారు. వీరిద్దరి యాక్టింగ్ కూడా ఒకేలా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా కాంతారా క్లైమాక్స్ సీన్లో రిషబ్ శెట్టిని చూస్తే ఎన్టీఆర్ లాగే అనిపిస్తారు. ఇక వీరిద్దరూ రియల్ లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ అని మనందరికీ తెలిసిందే. టాలీవుడ్లో దాదాపుగా ఒకే సమయంలో హీరోలుగా ఎంట్రీ ఇచ్చిన హీరోలు నాగశౌర్య, శ్రీ విష్ణు. ఇప్పుడంటే వీరిద్దరూ వేరు వేరు అని ఒకేలా ఉండరని చెబుతారు. కానీ మొదట్లో నాగశౌర్య, శ్రీ విష్ణు ఇద్దరూ ఒక్కరే అని అనుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ అయిన సమంత, విరూపాక్ష మూవీ హీరోయిన్ సంయుక్త మీనన్ ఇద్దరూ ఒకేలా ఉంటారు. కొన్ని ఫ్రేమ్స్లలో వీరిద్దరూ ఒకేలా కనిపిస్తారు. వీరిద్దరి ఫేస్ కట్, లిప్స్, ఐస్ దాదాపుగా ఒకేలా ఉంటుంది. సంయుక్త మీనన్ మాత్రమే కాకుండా Bigg Boss bold beauty Ashu Reddy కూడా సమంతలాగే కనిపిస్తుంది. అషురెడ్డి సేమ్ సమంతలా ఉందనే సోషల్ మీడియాలో అప్పుడు వైరల్ కూడా అయింది. దాంతోనే ఆమెకు సినీ అవకాశాలు కూడా వచ్చాయి.
ఊరి పేరు భైరవకోన సినిమాతో ఇటీవల హీరోయిన్గా అలరించిన ముద్దుగుమ్మ వర్ష బొల్లమ్మ మలయాళ పాపులర్ హీరోయిన్ నజ్రియా నజీమ్ లాగా ఉంటుంది. వీరిద్దరూ అచ్చం ఒకేలా కనిపిస్తారు. వర్ష బొల్లమ్మని మొదట్లో చూసి అంతా నజ్రియానే అనుకున్నారు. అంతలా వీరి ఫేస్ కట్ మ్యాచ్ అవుతుంది. అంతేకాకుండా వర్ష బొల్లమ్మను జూనియర్ నజ్రియా అని కూడా పిలుస్తుంటారు. ఇకపోతే రీసెంట్గా వచ్చిన రవితేజ మూవీ మిస్టర్ బచ్చన్, ఈ మూవీలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది భాగ్యశ్రీ బోర్సే. ఈ ముద్దుగుమ్మ కొంచెం నేషనల్ క్రష్ రష్మిక మందన్న ఇంకా కీర్తి సురేష్ ఇద్దరి పోలికలు కలబోసుకొని ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.